కేంద్ర ప్రభుత్వం ఇవాళ వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ మీద భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ తలాతోకా లేనటువంటి బడ్జెట్ అంటూ కొంతమంది అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ ఉంటే, మరికొంతమంది మాత్రం బడ్జెట్ బాగుంది అంటూ కేంద్ర ప్రభుత్వాన్ని వెనకేసుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ ఒక మనిషి నెలకి లక్ష రూపాయలు సంపాదించినప్పటికీ ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదు అంటూ కేంద్ర ప్రభుత్వం ఇప్పుడు తీసుకున్నటువంటి నిర్ణయం మీద ఇప్పుడు తీవ్రంగా చర్చనీయాంశంగా మారిన నేపథ్యంలో ఈ అంశం మీద మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ సివిఎస్ రావు గారు. సార్తో మాట్లాడదాం. Sir, hi sir.
Hello.
ఈరోజు కేంద్ర ప్రభుత్వం వార్షిక బడ్జెట్ను ప్రవేశపెట్టింది. ఈ బడ్జెట్ మీద అయితే భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతూ ఉన్నాయి. ఈ బడ్జెట్ ఎలా ఉంది సార్?
తలాతోకలేని బడ్జెట్ అనుకోవాలి. కనీసం దాని మీద కసరత్తు చేశారా, లేదంటే ఊరికే అక్కడ అక్కడ ఎవరో పద్మశ్రీ అవార్డు గ్రహీత శారీ ఇచ్చారని చెప్పి ఆ శారీ కట్టుకొని వచ్చి నేను గురజాడ ఒక గురజాడ సూక్తిని ఒకదాన్ని చదివి బడ్జెట్ని ప్రారంభిస్తున్నానని చెప్పి ఆవిడ చెప్పారు. ఇవాళ ఆ బడ్జెట్ మీద కంటే కూడా nirmala sitharaman గారు కట్టుకున్నటువంటి చీర మీదను ఆ గురజాడ చెప్పిన సూక్తి మీద చర్చ జరుగుతుంది.
సూక్తుల మీద
ఏమాత్రం చిన్న లాజిక్ లాజిక్ అవసరంలా. మామూలు వాళ్ళు ఆ బడ్జెట్ని చూసినా ఏమంటారంటే, నెలకు లక్ష రూపాయలు సంపాదించేవాడు నీకు ట్యాక్స్ ఎగ్జామ్షన్ కింద రావాలా,
అంటే కేంద్ర ప్రభుత్వం దృష్టిలో నెలకి లక్ష రూపాయలు సంపాదించేవాడు పేదవాడైతే, మరి ఐదు వేలు సంపాదించేవాడు, పదివేలు సంపాదించేవాడు ఏంటి కేంద్ర ప్రభుత్వం దృష్టిలో అంటూ కూడా కొంతమంది ప్రశ్నిస్తున్నారు.
అంతే కదా. అది దేవుడి ఎరుగు. అసలు ఇదే కేంద్ర ప్రభుత్వం ఈడబ్ల్యూఎస్సీ రిజర్వేషన్ ప్రకటించింది, అగ్రవర్ణ పేదలని నిర్ణయించింది. నిర్ణయించిన దాంట్లో ఆదాయ పరిమితి ఎంత పెట్టింది? ఎనిమిది లక్షలు పెట్టింది వార్షిక ఆదాయం. ఎనిమిది లక్షల కన్నా దిగువ ఉన్నోళ్లే అగ్రవర్ణ పేదలు అని చెప్పింది. అంటే పేదల కింద లెక్కేసింది. మరి ఎనిమిది లక్షల కన్నా పై ఉండేడు ఏం కావాలి? ఉన్నత వర్గమేగా, డబ్బున్నోడేగా, ధనికుడేగా.
అవును.
మరి పన్నెండు లక్షల రూపాయలకి నువ్వు ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఎట్టిస్తావు? నువ్వు నువ్వే చట్టం చేసావు, ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లు పెట్టావు, ఆదాయ పరిమితి ఎనిమిది లక్షలు దాటిన వాళ్ళంతా ధనికులు, కింద వాళ్ళకి నేను ఇస్తున్నాను అగ్రవర్ణ పేదలకి అని చెప్పించావు.
మరి రిజర్వేషన్లు దేనికి?
మరి అంటే వాళ్ళ దృష్టిలో ఈ ఇక్కడేమో ఎనిమిది లక్షల ఆదాయ పరిమితి దాటిన వాళ్ళేమో ధనికులు, బడ్జెట్లోనేమో పన్నెండు లక్షలు దాకా అసలు ట్యాక్సే కట్టలేదు అంటున్నాడు. అసలు నెలకి లక్ష రూపాయల ఆదాయం వచ్చేవాడు ట్యాక్స్ కట్టలే కట్టాల్సిన అవసరం లేదని చెప్తే సంబరాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎవరు? ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ఊరగా నాలుగు గంటలు ఐదు గంటలు పనిచేసి లక్షల లక్షలు జీతాలు తీసుకుంటున్నటువంటి వాళ్ళు ఇవాళ వైట్ ఎలిఫెంట్ లాగా ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు.
సార్, నెలకి లక్ష రూపాయల ఆదాయం సంపాదించే వాళ్ళు ప్రభుత్వానికి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేకపోతే మరి దేశ ఆర్థిక వ్యవస్థ ఏమయ్యే అవకాశం ఉంది?
వాళ్ళకి సంబరాలు చేసుకున్నారు. అదే వీళ్ళు చేసేది. ఇప్పుడు కేజ్రీవాల్ ఏం చెప్తున్నాడు ఢిల్లీలో, ఢిల్లీ ప్రచారంలో, వీళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత, నరేంద్ర మోడీ అండ్ టీం వచ్చిన తర్వాత దాదాపు ముప్పై వేల కోట్లు పైగా అసలు కంప్లీట్గా కార్పొరేట్లు డబ్బులు కట్టాల్సిన అవసరం లేదని చెప్పి తీసిపారేసారు, రద్దు చేసేసారని చెప్పి ఆయన ప్రచారం చేస్తున్నాడు ఢిల్లీలో. కొంతమంది ఏమంటున్నారు, అసలు మూడు ముప్పై వేల కోట్లు కాదు మూడు లక్షల కోట్లు చేసేసారు అంటున్నారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే ఎనిమిది లక్షల కోట్లు వీళ్ళు రైట్ ఆఫ్ చేసేసారు అని చెప్పి అంటున్నారు. సరే, ఆ లెక్కలు అనేది మనకు ఎగ్జాక్ట్గా తెలియకపోవచ్చు, వాళ్ళు చెప్పి నేను మెన్షన్ చేశా. ఎంతో కొంత కార్పొరేట్లకైతే వీళ్ళు మేలు చేస్తున్నారు. ప్రపంచ ఆర్థిక సంస్థ ఉంది కదా ఒకటి, ప్రపంచ బ్యాంక్ అనేది ఒకటి ఉందిగా, వరల్డ్ బ్యాంక్ అనేది ఒకటి ఉందిగా. ఈ వరల్డ్ బ్యాంక్ చెప్పినటువంటి అంకె సంఖ్య ఏంటంటే, అంచనా ఏంటంటే, వరల్డ్ బ్యాంకు భారతదేశంలో ఉండేటువంటి తొంభై మూడు మంది, తొంభై మూడు శాతం తొంభై మూడు శాతం నూటికి తొంభై మూడు మంది, తొంభై మూడు శాతం ప్రజలు రోజుకి పది డాలర్ల కన్నా తక్కువ సంపాదిస్తున్నారని ఇచ్చారు. ఇది ఆన్ రికార్డ్. ఇది కావాలంటే గూగుల్లో ఎవరైనా వెతకచ్చు దీన్ని. ఇప్పుడు లేటెస్ట్ ఏంటంటే రెండు వేల ఇరవై ఒకటి ప్రపంచ బ్యాంకు వేసినటువంటి లెక్క ప్రకారం ఇరవై డాలర్ల కన్నా తక్కువ సంపాదించున్నట్టు సంపాదిస్తున్నటువంటి భారతీయుల సంఖ్య తొంభై తొమ్మిది శాతం ఉంది. రోజుకి ఇరవై డాలర్లు కంటే తక్కువ సంపాదిస్తున్నటువంటి వాళ్ళు తొంభై తొమ్మిది శాతం ఉంది. అంటే సుమారుగా నెలకు ఒక యాభై వేలు సంపాదించేటువంటి సంఖ్య తొంభై ఐదు శాతం ఉందండి సుమారుగా సరాసరి. తొంభై అంతకుముందు వేసిన లెక్క తొంభై మూడు శాతం పది డాలర్ల కన్నా సంపాదించేటువంటి వాళ్ళు, అలాగే ఇరవై డాలర్ల కన్నా తక్కువ సంపాదించిన తొంభై తొమ్మిది శాతం అని చెప్పి సరాసరి తీసుకుంటే నెలకి యాభై వేల రూపాయలు సంపాదించేటువంటి వాళ్ళు తొంభై ఐదు శాతం ఉన్నారు, నూటికి తొంభై ఐదు శాతం ఉన్నారు. ఇది యాభై వేలు సంపాదించేవాళ్ళు. యాభై వేల కంటే పైకి సంపాదించే వాళ్ళు ఐదు శాతం ఉన్నారు. అంటే నువ్వు ఆ ఐదు శాతానికి ఎవరైతే ఎక్కువ సంపాదిస్తున్నారో వాళ్ళకి ఎక్కువ ట్యాక్స్లు ఇవ్వాలా, లేదంటే ఎగ్జామ్షన్ ఇవ్వాలా? నువ్వు ఎగ్జామ్షన్ ఇచ్చిన కారణంగా ఏమవుతుంది? ఎగ్జామ్షన్ ఇచ్చారు బాగానే ఉంది, వాళ్ళకి ఎగ్జామ్షన్ ఇచ్చినందువల్ల ఏమవుతుంది? ఆ ఆ డబ్బు ఏదైతే ఉందో ఎగ్జామ్షన్ ఇచ్చిన డబ్బు ట్యాక్స్ రూపంలో వాళ్ళ దగ్గర నుంచి కలెక్ట్ చేస్తున్న డబ్బు ఎవరి దగ్గర వసూలు చేస్తుంది గవర్నమెంట్? ఇండైరెక్ట్ ట్యాక్స్ రూపంలో ఈ తొంభై ఐదు శాతం మంది దగ్గర వసూలు చేస్తుంది, పేదోళ్ళ దగ్గర. ఇండైరెక్ట్ ట్యాక్స్ ఏంటి ఏంటి? నువ్వు సబ్బు కొను, అగ్గిపెట్టుకోను, లేదంటే తిండి గింజలు కొను, లేదంటే నువ్వు ఏదో నిత్యావసర వస్తువులు ఏది కొన్నా కానీ నీకు ఇండైరెక్ట్ ట్యాక్స్ వేస్తారు. అంటే వీళ్ళ దగ్గర తగ్గించినటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో తగ్గిపోతుంది కదా. ఇప్పుడు ఆరు లక్షలు పరిమితి కాస్త పన్నెండు లక్షలు పెంచారు కదా, ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షలు తీసుకెళ్లారు. అంటే నెలకి లక్ష రూపాయలు సంపాదించే వాడు ట్యాక్స్ కట్టాల్సిన లేదు, వాడు పేదోడని లెక్కేసింది కేంద్ర ప్రభుత్వం.
మరి ఈ ఆరు లక్షల నుంచి పది లక్షలు తీసుకెళ్తే ఈ గ్యాప్లో వచ్చేటువంటి ట్యాక్స్ ఎక్కడి నుంచి తీసుకొస్తుంది కేంద్ర ప్రభుత్వం? ఇండైరెక్ట్ ట్యాక్స్ నుంచి పేదోళ్ళ దగ్గర నుంచి వసూలు చేసింది
జిఎస్టీల రూపంలో.
జిఎస్టీ రూపంలో రకరకాలుగా ఇండైరెక్ట్ ట్యాక్స్. ఇప్పుడు డైరెక్ట్ ట్యాక్స్, ఇండైరెక్ట్ ట్యాక్స్ రెండు రకాలు ఉంటాయండి ట్యాక్స్ వసూలు చేయటంలో. డైరెక్ట్ ట్యాక్స్ ఇది వచ్చే అమౌంట్ డైరెక్ట్ ట్యాక్స్. డైరెక్ట్ ట్యాక్స్లో నువ్వు ఎందుకు వదులుకున్నట్టు, దేని గురించి దేని గురించి వదులుకున్నట్టు?
అది ఎవరి మీద భారం అవుతుంది?
కేవలం నాకు తెలిసినంత వరకు ఢిల్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్, వాళ్ళకి ప్రతిష్టాత్మకం ఇప్పుడు ఢిల్లీ ఎలక్షన్స్. అక్కడ ఎంప్లాయీస్ ఎక్కువ ఉంటారు, లక్ష రూపాయలు సంపాదించే వాళ్ళు ఎక్కువ ఉంటారు, అక్కడ వ్యాపారస్తులు ఎక్కువ ఉంటారు.
వ్యాపారస్తులు కూడా ఎక్కువ ఉంటారు.
దాని గురించి ఏమన్నా ఇచ్చారేమో అనిపిస్తుంది నాకు.
ఓకే.
ఇక్కడ ఒక క్లారిఫికేషన్ కూడా, పన్నెండు లక్షల రూపాయలు వార్షిక ఆదాయం ఉన్నటువంటి వాళ్ళు ట్యాక్స్ కట్టవలసిన లేదని చెప్పారు. ఆ తర్వాత వాళ్ళు ఇచ్చింది ఏంది బడ్జెట్లో? జీరో నుంచి నాలుగు లక్షలు సున్నా ట్యాక్సు, నాలుగు నుంచి ఎనిమిది లక్షలు ఐదు ఫైవ్ పర్సెంట్, ఎనిమిది నుంచి పన్నెండు లక్షల రూపాయలు పది పర్సెంట్ ట్యాక్సు, పన్నెండు నుంచి పదహారు లక్షలు పది పదిహేను పర్సెంట్ ట్యాక్సు, పదహారు నుంచి ఇరవై లక్షలు ట్యాక్స్ ఆదాయం ఉంటే ఇరవై ఇరవై పర్సెంట్ ట్యాక్సు, ఇరవై నుంచి ఇరవై నాలుగు లక్షలు ఉంటే ఇరవై ఐదు పర్సెంట్ ట్యాక్సు, ఇరవై నాలుగు నుంచి ముప్పై ఉంటే ముప్పై శాతం, ఇరవై నాలుగు లక్షల పైన ఎవరున్నా ముప్పై శాతం ట్యాక్స్ కట్టాలి. ఇదేంది ఇది అనుకోవచ్చు. ఈ లెక్క ఎట్టంటే పన్నెండు లక్షలు దాటి నీకు ఆదాయం ఉంటే, సపోజ్ నీకు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు ఉన్నా కానీ ట్యాక్స్ కట్టవసరం. ఈ పన్నెండు పదమూడు లక్షలకి ఎప్పుడైతే చేరిద్దో పదమూడు లక్షల నుంచి నీకు క్యాలిక్యులేట్ అవుద్ది. పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి క్యాలిక్యులేట్ అవుతుంది. ఎంత అమౌంట్ ఉంది? పన్నెండు లక్షల డెబ్బై ఐదు డెబ్బై ఐదు పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేల నుంచి నీకు పదమూడు లక్షల డెబ్బై ఐదు వేలు ఉందనుకో, లేదా పదమూడు లక్షల యాభై వేలు ఉందనుకో, ఆ పన్నెండు లక్షల మైనస్ పన్నెండు లక్షల డెబ్బై ఐదు వేలు తీసేస్తే నీకు యాభై వేలే వచ్చేది,
అంటే సంవత్సరానికి పన్నెండు లక్షల ఆదాయం ఉన్నప్పటికీ ఎంతో కొంత పర్సెంట్ ట్యాక్స్ అయితే కట్టాలిగా.
కట్టవసరం లేదు. అదే కదా
అదేంటంటే జీరో టు ఫోర్ ల్యాక్స్ అయితే జీరో పర్సెంట్ అన్నారు.
అంటే దాని లెక్క ఏంటంటే నీకు నీకు యాభై లక్షల రూపాయల ఆదాయం ఉందనుకో, దాంట్లో పన్నెండు లక్షల పన్నెండు లక్షలు తీసి మిగతా అమౌంట్ నువ్వు కట్టాలి. మిగతా అమౌంట్ ఎంత ఉంటే దానికి స్లాబ్ ఇది, అది వాళ్ళు చేసిన లెక్క. మిగతా అమౌంట్ ఎంత ఉంటుందో బ్యాలెన్స్ అమౌంట్ దానికి ట్యాక్స్. నాలుగు లక్షలు ఎక్కువ ఉందనుకో ఫైవ్ పర్సెంట్ ట్యాక్స్, ఎనిమిది లక్షలు ఎక్కువ ఉందనుకో పన్నెండు లక్షలు ప్లస్ ఎనిమిది లక్షలు ఉందనుకో, ఆ ఎనిమిది లక్షలకే నువ్వు నీ పన్నెండు లక్షలకి ఫ్రీ.
ఓకే,
అంటే నెలకి లక్ష రూపాయలు సంపాదించేటువంటి వాడు ట్యాక్స్ కట్టవసరం లేదండి,
ఒక్క రూపాయి కూడా.
ఒక్క రూపాయి కూడా కట్టవసరం లేదు.
ఓకే.
ఇది మరి ఇదేం ధర్మం? nirmala sitharaman గారు, నరేంద్ర మోడీ గారు, ఈ కేంద్ర ప్రభుత్వం సమాధానం చెప్పాలి. ఎందుకనంటే ఈ దేశంలో తొంభై మూడు తొంభై మూడు నుంచి తొంభై ఐదు శాతం మంది నీకు లక్ష రూపాయలు సంపాదించేటువంటి వాళ్ళు ఎంతమంది ఉంటారు?
అసలు ఈ ట్యాక్స్ సంబరాలు చేసుకుంటున్నటువంటి వాళ్ళు ఎవరు చెప్పు? ప్రభుత్వ ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు, ప్రైవేట్లో ఉండేటువంటి టాప్ క్యాడర్లో ఉండేటువంటి వాళ్ళు తప్ప మిగతా తొంభై పర్సెంట్ ఈ ఇప్పుడు ఈ తొంభై పర్సెంట్ నుంచి ఇది వసూలు చేయాలి.
ఉద్యోగులు,
వీళ్ళ దగ్గర నుంచి రానటువంటి ట్యాక్స్ ఏదైతే ఉందో ఈ వసూలు చేయాలి. ఆ భారం వీళ్ళ మీద వేస్తున్నారు, సామాన్యుల మీద.
సామాన్యుల మీద.
అసలు ఇది ఏం బడ్జెట్? అసలు దీన్ని ఏం బడ్జెట్ అంటారు? దీనికి ఏం సమాధానం చెప్తారు? నెలకు లక్ష రూపాయలు వచ్చేవాడిని నువ్వు పేదోడు అంటున్నావు అంటే నీ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తప్పుగా మరి ఆ లెక్కన ఇది ఒక పాయింట్. రెండోది ఏంటంటే, సరే ఇది పెంచావు బాగానే ఉంది, ఆరు నుంచి పన్నెండు లక్షలు తీసుకెళ్ళావు. మరి నువ్వు రేషన్ కార్డు ఇవ్వాలంటే కేంద్ర ప్రభుత్వ మార్గదర్శనాలు ఏంటి? గ్రామీణ ప్రాంతాల్లో లక్ష యాభై వేలు లోపల నీకు వార్షిక ఆదాయం ఉంటే నువ్వు ఎలిజిబుల్ వైట్ రేషన్ కార్డుకి.
అవును.
పట్టణ ప్రాంతాల్లో రెండు లక్షలు ఉంటే నువ్వు ఎలిజిబుల్, రెండు లక్షలు రెండు లక్షల యాభై వేలు ఉంది. మరి ఇది కూడా పెంచాలిగా. నువ్వు పన్నెండు దీన్ని ఆరు లక్షల నుంచి పన్నెండు లక్షలు తీసుకెళ్ళావు ట్యాక్స్ ఎగ్జామ్షన్ని. మరి రేషన్ కార్డు హోల్డర్స్ను కూడా నువ్వు ఇది రెండు లక్షల యాభై వేలు ఉండేది రెండు లక్షల యాభై వేలకు తీసుకెళ్ళాలిగా, రెండు లక్షల యాభై వేలు ఉండేది మూడు లక్షల యాభై వేలకు తీసుకెళ్ళాలిగా. మరి ఇది ఎందుకు తీసుకెళ్ళట్లేదు? వైట్ రేషన్ కార్డులో ఎలిజిబిలిటీ కూడా పెంచాలిగా. ఇప్పుడు నువ్వు ఎందుకు పెంచుతున్నావు ట్యాక్స్ ఎగ్జామ్షన్? ఎందుకు ఇస్తున్నావు? లక్ష రూపాయలు సంపాదించినా కానీ అది పెద్ద సంపాదన కాదని ఫీల్ అవుతుంది కేంద్ర ప్రభుత్వం. ఓకే బాగానే ఉంది. మరి ఇది కూడా దాని పరిమితి కూడా పెంచాలిగా, ఎందుకు పెంచట్లా? ఇక్కడే అర్థమవుతుందా పేదలకి ధనికులకి మధ్య వీళ్ళ యొక్క అభిప్రాయం ఏ విధంగా ఉందనేది. ఇది రాబోయేటువంటి రోజుల్లో సమాజంలో రిచ్ పూర్ మధ్య ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో, క్లాస్ వారు ఏదైతే చెప్పారో రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ ముందు, ఆ క్లాస్ వారికి ఈ బడ్జెట్ పునాది వేసిందని చెప్పి నేనైతే భావిస్తున్నా వ్యక్తిగతంగా.
ఓకే
ఇది ఈ బడ్జెట్ ఇప్పటికైనా సరే మార్చుకోకపోతే క్లాస్ వార్ ఎంతో దూరంలో ఉండబోదు అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం.
okay sir, thank you so much.
Thank you.